హిందూ ఆలయాన్ని సందర్శించడం, దేవాలయం యొక్క ప్రతి మెట్టును తాకడం యొక్క ప్రాముఖ్యత. ఆలయ మెట్లను తాకడం ద్వారా అహంకారాన్ని తొలగించడం మరియు సంపూర్ణ శరణాగతి యొక్క భావాన్ని మేల్కొల్పడం. ఒక వ్యక్తి దేవాలయ మెట్లను తాకినప్పుడు అతని అహం కరిగిపోతుంది. అహం కరిగిపోయినప్పుడు నేను నెస్ నాశనం అవుతుంది మరియు జ్ఞానోదయం జరుగుతుంది. అంటే అతను నిజమైన అర్థంలో భగవంతుని దర్శనం చేసుకున్నాడని అర్థం. ఇది వ్యక్తి వల్ల జరగదు. బదులుగా దేవుడు తన దర్శనాన్ని మాత్రమే ప్రసాదిస్తాడు. కర్పూరం కాల్చిన తర్వాత ఏమీ మిగలదు. అదేవిధంగా అహంకారాన్ని రద్దు చేసిన తర్వాత ఒక వ్యక్తిలో ఏమీ ఉండదు. అందువలన దేవత యొక్క దర్శనం త్వరగా జరుగుతుంది. వ్యక్తిలో సంపూర్ణ శరణాగతి భావం కూడా మేల్కొంటుంది. వ్యక్తి అంతర్ముఖుడు అవుతాడు మరియు మాయ, గొప్ప భ్రమ, ప్రపంచం నుండి బ్రహ్మం, దేవుడు వైపుకు వెళతాడు. సూర్య నడి, సూర్య ఛానల్ సక్రియం అయిన తర్వాత శరీరం చుట్టూ ఉన్న నల్లని శక్తిని తొలగించడం. వ్యక్తి ఆలయ మెట్లను తాకడానికి వంగినప్పుడు అతని సూర్య నడి సక్రియం అవుతుంది మరియు అతని శరీరం చుట్టూ ఉన్న నల్లని శక్తి తొలగిపోతుంది. భగవత్ సాక్షాత్కారం గురించి స్పృహతో ఉండటం. ఒక వ్యక్తి దేవాలయ మెట్లను తాకినప్పుడు వినయంగా ఉంటాడు మరియు అదే విధంగా అతను ఒక్కొక్క మెట్టు ఎక్కి భగవంతుని సాక్షాత్కారం పొందాలి అని కూడా తెలుసుకుంటాడు. ఆలయ మెట్లను తాకడం ద్వారా ఒక వ్యక్తి వినయం, నిరాడంబరత మరియు అంకితభావంతో ఉంటాడు మరియు భగవంతునితో ఏకం కావడం ప్రారంభిస్తాడు. ప్రతి అడుగుతో వ్యక్తి తన షడరిపులను, ఆరుగురు శత్రువులు, నాశనం చేస్తాడు మరియు భగవంతుని సాక్షాత్కారం కోసం లక్షణాలను పెంపొందించుకుంటాడు మరియు చివరకు అతను భగవంతుని దర్శనాన్ని పొందుతాడు, అంటే అంతిమ విముక్తి.
భూమి సూత్రాన్ని పొందడం. దేవాలయం యొక్క మెట్లను తాకడం అనేది మాతృభూమి దర్శనం మరియు ఆలయ దేవత దర్శనానికి ముందు ఆమె ఆచార పూజలు చేయడం. దీని కారణంగానే వ్యక్తి భూమి సూత్రాన్ని పొందుతాడు. ఒక భక్తుడు తన కుడి చేత్తో దేవాలయ మెట్లను తాకి, అదే చేత్తో ఆజ్ఞ చక్రాన్ని తాకి నమస్కరిస్తున్నాడు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.